Good morning all, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు నిన్న ఏమేమి జరిగింది అనే విషయం మీ అందరితో షేర్ చేస్తున్నాను. నిన్న అమావాస్య కదా, మార్నింగే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇలా నేను పూజ గదిని అయితే మొత్తం క్లీన్ చేస్తున్నాను అనమాట. మొన్న ఇల్లు క్లీనింగ్ అయిపోయింది, నిన్న పూజ గది మొత్తం క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అమ్మవారిని అయితే ఈరోజు ఏమీ రెడీ చేయలేదన్నమాట నిన్న. మళ్ళీ వచ్చే శుక్రవారం ఉంది కదా, ఆ రోజు అమ్మవారిని రెడీ చేద్దామని అనుకుంటున్నాను. ఆ రోజు మీ అందరితో ఖచ్చితంగా షేర్ చేస్తాను. అప్పుడప్పుడు అమ్మవారిని ఇలా కూడా చూస్తూ ఉంటే మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అందుకే ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా అమ్మవారిని అలంకరించుకుంటూ ఉంటాను. నా ఆరాటానికి తగ్గట్టు ఇంట్లో పువ్వులు కూడా అలాగే వస్తూ ఉన్నాయి. ఆ పువ్వులన్నీ తీసుకొచ్చి ఇలా దేవుడి దగ్గర పెట్టి దీపారాధన చేస్తే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇలా పూజ అంతా కంప్లీట్ చేసేసరికి నాకు టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అయింది ఫ్రెండ్స్. నేను పూజ గదిలో ఒక్కటే చేశాను, పాపనేమో ఇక్కడ బాబా దగ్గర చేసింది అనమాట. ఇద్దరం ఉంటేనే ఇలా పని అయితే కంప్లీట్ అవుతుంది. ఇక్కడ చూసారా, నా ప్రేమ ఎంత బాబా పైన ఉంటుందో నా పిల్లలకు కూడా అదే ప్రేమ బాబా కలిగించారు. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట ఈ విషయంలో. నేను అసలు బాబాను వీళ్ళు ఇష్టపడతారా లేదా అని అనుకునేదాన్ని. కాకపోతే టోటల్ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం బాబాకి దగ్గర అయిపోయారనమాట. ఒక ఎమోషనల్ బాండింగ్ అనేది ఏర్పడిపోయింది. నేను చెప్తే ఎవ్వరూ నమ్మేవాళ్ళు కాదు, బాబా తత్వంలో ఇలా ఉంటుంది, ఇలా జరుగుతుంది అంటే. ప్రతిదీ అనుభవం అవుతూ ఉంటే వాళ్ళు కూడా ఇప్పుడు నమ్ముతూ బాబాను ప్రేమిస్తున్నారనమాట. బాబా ప్రేమ అనేది అంత స్వచ్ఛమైనది, అంత అద్భుతంగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఆ ప్రేమను మనం రుచి చూసినప్పుడే ఎంత అద్భుతంగా ఉంటుంది అనేది అర్థమవుతుంది. ప్రా బాబా ప్రేమ ఎలా ఉంటుంది అంటే ఒక లవర్కి ఎలా ఉంటుందో అలాంటి ప్రేమ అనేది బాబాకి మనకి ఉంటుందన్నమాట. ఎమోషనల్ బాండింగ్ అనేది, ఆ ప్రేమను మనం ఎంత విడదీయాలి అనుకున్నా కూడా విడదీసుకోకుండా ఉంటాము చూడండి, అలా ఉంటుందన్నమాట. ఇంట్లో పని అయితే ఇలా ఉందన్నమాట. ఇంకా చేయవలసింది చాలా ఉంది. చాలా అలసిపోయాను మార్నింగ్ నుంచి. అయితే నేను మార్నింగ్ నుంచి మా తనును అస్సలు దగ్గరికి రానివ్వలేదన్నమాట పని చేసుకుంటూ. అది కూడా నన్ను అస్సలు డిస్టర్బ్ చేయలేదు. ఇప్పుడు పనంతా అయిపోయిన తర్వాత ఇలా వచ్చి కూర్చుంటే నా ఒళ్ళో వచ్చి <laughs> నిద్రపోతుంది అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఎంత అద్భుతంగా ప్రేమిస్తుందని అని కూడా అనిపిస్తూ ఉంటుందన్నమాట. డాగ్స్లో చాలా అంటే చాలా ప్రేమ ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఏదైతే ఇస్తే అది తిరిగి వస్తుందని నేను చెప్తూ ఉంటాను కదా, అలా అవి అంత ప్రేమనైతే అందిస్తూ ఉంటాయి. నేను అందుకే చెప్తూ ఉంటాను, సాధ్యమైనంత వరకు ప్రేమించండి అని. ఈ కొబ్బరి చట్నీ ఎందుకు చూపించానంటే నా బంగారు తల్లి ఆ కొబ్బరి చట్నీ చేసిందనమాట. అందుకే మీ అందరికీ చూపించాను. ఇది సాయంత్రం నేను ఇంట్లో చేసే దీపారాధన. ఇంటికి నరదిష్టి లేకుండా ఇలా దీపారాధన అయితే చేస్తానన్నమాట. ఖచ్చితంగా ఇంటికి దిష్టి తీసిన తర్వాత ఇలా ఆరతి అయితే ఇస్తాను. ఆరతి ఇచ్చిన తర్వాత తులసమ్మ దగ్గర ముందు పూజ చేసి మళ్ళా తర్వాత ఇంట్లో దీపారాధన అయితే చేస్తాను. ఈరోజు ఇంట్లో దీపారాధన అనేది అలాగే వెలుగుతూ ఉంది కాబట్టి ఓన్లీ అమ్మవారికి నమస్కారం అయితే చేసుకున్నాను. తులసమ్మ దగ్గర ఈశాన్య మూలకు దీపారాధన చేసి ఇలా ప్రదక్షిణ అయితే చేసుకొని నా పూజ అయితే ముగించాను అనమాట. ఇది ప్రతి అమావాస్య రోజు మార్నింగ్ సాయంత్రం అయితే ఖచ్చితంగా ఇలా అయితే నేను పాటిస్తాను ఫ్రెండ్స్. ఇది కొన్ని ఇయర్స్ల అనుభవం. నేను తులసమ్మ దగ్గర ఇంట్లో ఇలా దీపారాధన చేయడం అనేది చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలా తులసమ్మ దగ్గర దీపం వెలుగుతూ ఉంటే కూడా ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది. ఈశాన్య మూలకు కూడా దీపం పెట్టేశాను. ఇది ఇంట్లో అన్నమాట. అంతా అయిపోయినాక వీడియో కూడా షూట్ చేశాను. ఆ వీడియో సాయంత్రం అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి.